Hi friends, Lakshman Telugu vlogs. Kondaveedu కోటకి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కొండవీడు కోటకు వచ్చిన తర్వాత కొండవీడు కోట అయితే పైకి అయితే వెళ్తారనమాట. పైన వచ్చేసరికి ఒక చిన్న పార్క్ అయితే ఉండటం జరిగింది. అలానే అంతవరకు చూసుకొని వెళ్ళిపోతారు. అలానే మనం కొండ మీదకి వెళ్ళకుండానే క్రింద ఒక పార్క్ అయితే ఉందన్నమాట. కొండ మీదకి వెళ్ళకుండా క్రింద పార్క్ ఉంది. ఒక్కసారి అయితే ఈ బోర్డు అయితే చూడండి, children's park అనమాట. ఇది వచ్చేసరికి ఈ పార్కు ఇలా ఈ మట్టి రోడ్డు వెంట ఈ పార్క్ అయితే వెళ్తారనమాట. నేను ఈ వీడియోలో ఈ పార్క్ మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ మీరు వస్తే పిల్లల్ని కూడా తీసుకొని వస్తే ఖచ్చితంగా ఈ పార్కును కూడా చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఇక మనం ముందుకు వెళ్ళి అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ పార్కే కొండవీడులో ఉన్న children's park. ఈ పార్కులోకి వెళ్ళాలి అంటే ఎంట్రీ టికెట్ అయితే ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలానే పిల్లలు ఆడుకోవటానికి చాలా గేమ్స్ అయితే లోపల అయితే ఉండటం జరిగింది. అలానే చుట్టూ పచ్చని కొండలు, కొండల మధ్య ఆహ్లాదకరంగా ఈ పార్కునైతే తయారు చేయటం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ పార్కులో కృష్ణుని విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా పెట్టారు. చుట్టూ కోనేరు, కోనేరు మధ్యలో శ్రీకృష్ణుని విగ్రహం చాలా చాలా ఆహ్లాదకరంగా అద్భుతంగా ఉంది ఈ పార్కులో. అలానే ప్రక్కనే మనకి శివుని విగ్రహం అయితే ఉండటం జరిగింది. చూడండి, శివుని విగ్రహం ఎంత అద్భుతంగా ఉంచారు ఈ పార్కులో. అలానే దేవతల విగ్రహాలు కూడా ఈ పార్కులో పెట్టారు. ఇక్కడ చూడండి, గౌతమ బుద్ధుని విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంచారు. అలానే జంపింగ్ బెడ్ అని ఉంచడం జరిగింది. పిల్లలు ఆడుకోవడానికి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సన్ మూన్ ఈ గేమ్కి వచ్చేసరికి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలానే ఇక్కడ ఫోటోషూట్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో ఈ పార్కు చాలా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుందన్నమాట. అలానే ఇక్కడ పిల్లలు ఆడుకునే ప్రతి గేమ్ కూడా ఎంతో కొంత ఛార్జ్ అయితే చేస్తారనమాట. మినీ హెలికాప్టర్ రైడ్ అయితే చూడండి, చిన్నపిల్లల కోసం దీన్ని అయితే ఉంచడం జరిగింది. ఇది ఒక రైడ్ చేయాలంటే థర్టీ రూపీస్ అయితే ఈ పార్క్లో ఛార్జ్ చేస్తున్నారు. అలానే ఇక్కడ ఇంకొక గేమ్ ఉంది, మినీ ట్రైన్ అన్నమాట. ఇది వచ్చేసరికి చిన్న ట్రైను.
చాలా చిన్న ట్రైను చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇలాంటి గేమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఈ పార్కులో వచ్చేసరికి. ఇక్కడ బైక్ రైడింగ్ కూడా చేయవచ్చు. ఒక్క బైక్ రైడ్ చేయాలంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అలానే మనం ఏనుగును చూస్తున్నాం కదా, ఈ ఐరావతం ఎక్కాలి అంటే ఇక్కడ మనకి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. థర్టీ రూపీస్ తీసుకొని మనం పైకి వెళ్ళి ఫోటో షూట్ అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఫోటో షూట్ వచ్చేసరికి ఈ ఐరావతం. అలానే ఫోటో షూట్ కూడా ఈ పార్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొండవీడు కోట పిల్లల్ని తీసుకొని మీరు వస్తే ఖచ్చితంగా ఈ చిల్డ్రన్స్ పార్కును కూడా వాళ్ళకైతే చూయించండి. చాలా అయితే ఎంజాయ్ చేస్తారు, ఖచ్చితంగా ఎంజాయ్ అయితే చేస్తారు. అలానే ఈ పార్కు టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ పార్క్ అయితే ఓపెన్ చేసి ఉండటం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలానే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇంకొక గేమ్ ఉంది, మినీ ట్రైన్ అన్నమాట. ఇది వచ్చేసరికి చిన్న ట్రైను, చాలా చిన్న ట్రైను చూడండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇలాంటి గేమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఈ పార్కులో వచ్చేసరికి. ఇక్కడ బైక్ రైడింగ్ కూడా చేయవచ్చు. ఒక్క బైక్ రైడ్ చేయాలంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అలానే మనం ఏనుగును చూస్తున్నాం కదా, ఈ ఐరావతం ఎక్కాలి అంటే ఇక్కడ మనకి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. థర్టీ రూపీస్ తీసుకొని మనం పైకి వెళ్ళి ఫోటో షూట్ అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఫోటో షూట్ వచ్చేసరికి ఈ ఐరావతం. అలానే ఫోటో షూట్ కూడా ఈ పార్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొండవీడు కోట పిల్లల్ని తీసుకొని మీరు వస్తే ఖచ్చితంగా ఈ చిల్డ్రన్స్ పార్కును కూడా వాళ్ళకైతే చూయించండి. చాలా అయితే ఎంజాయ్ చేస్తారు, ఖచ్చితంగా ఎంజాయ్ అయితే చేస్తారు. అలానే ఈ పార్కు టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ పార్క్ అయితే ఓపెన్ చేసి ఉండటం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలానే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.